Taste Daily. Taste the Daily.
హిందూపురంలో అభివృద్ధి పనులు ప్రారంభించారు బాలకృష్ణ. చరిత్ర తిరగరాయాలి అంటే నందమూరి కుటుంబానికే సాధ్యమన్నారు ఆయన. ఎన్టీఆర్ అలాగే అన్న హరికృష్ణతో పాటు నన్ను మూడు సార్లు గెలిపించిన హిందూపురం ప్రజలకు నందమూరి కుటుంబం రుణపడి ఉంది అన్నారు. హిందూపురం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పనిచేస్తా అన్నారు. హిందూపురానికి కొత్త పరిశ్రమలు తీసుకొస్తా అంటున్నారు బాలకృష్ణ. నిరుద్యోగులను ఆదుకుంటామని మంత్రులంతా హిందూపురం అభివృద్ధిపై దృష్టి పెట్టారు అని బాలకృష్ణ భరోసా ఇచ్చారు.
హిందూ హిందూపురం పట్టణ ప్రజలందరూ కూడా ఒక అన్ని సౌకర్యాలు కలిగించే ఒక ఆహ్లాదకరమైన పార్కుగా సూరప్పగుంటను తీర్చిదిద్దుతున్నాం. ఆ పనులు కూడా త్వరలోనే మొదలు పెట్టబోతున్నాం అని చెప్పడానికి ఎంతో ఆనందిస్తున్నాను. హిందూపురం పట్టణ సమగ్ర సమగ్రాభివృద్ధి కోసం మరి వెచ్చించి పట్టణ రూపురేఖలు మార్చి మన పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని తెలియజేసుకుంటున్నాను. ఆనాడు మీరు మరి నాన్నగారిని మూడు సార్లు గెలిపించారు. మరి శాసనసభ్యులుగా అలాగే ముఖ్యమంత్రిగా మీరు ఘనత సృష్టించిన మీరు మరి ఆయన కుమారుడుగా నన్ను కూడా ఇక్కడి నుంచి మూడు సార్లు శాసనసభ్యుడిగా గెలిపించి చరిత్ర సృష్టించారు మీరంతా.